హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
ఈరోజు ఈ వీడియోలో పల్లీల పొడి, కారం పొడి, కొబ్బరి పొడి రెసిపీని మీతో కూడా షేర్ చేస్తానండి. మనం ఒక పావు గంట టైం కేటాయించి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటే ఏ టిఫిన్లో అయినా చట్నీ లేకుండా తినొచ్చండి. అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముందుగా ఆంధ్ర స్టైల్లో కారపొడిని నేను ఏ విధంగా తయారు చేస్తానో మీతో షేర్ చేస్తానండి. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పల్లీలను వేసి శనగింజల్ని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ పల్లీలు ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది. పల్లీలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను వంద గ్రాముల పల్లీలు తీసుకొని ఈ విధంగా డ్రై రోస్ట్ చేసి పక్కన ఉంచుకున్నానండి. తర్వాత సేమ్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఇరవై ఐదు ఎండుమిరపకాయలను వేసి ఈ ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ మాడనివ్వకూడదండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, జీలకర్ర వేసి మంచిగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత పొట్టు తీసి రెడీగా ఉంచుకోవాలి. వెల్లుల్లిపాయలను కూడా పక్కన ఉంచుకోవాలండి. ఒక చిన్న కొబ్బరి ముక్క అయితే సరిపోతుంది కొబ్బరి పొడి కోసం. ముందుగా పల్లీల పొడి నేను ఏ విధంగా చేస్తానో మీతో షేర్ చేస్తానండి. పల్లీల పొడిలో కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొబ్బరి వేయకుండా కూడా పల్లీల పొడి చేసుకోవచ్చండి. ఈ చిన్న టిప్పు పాటిస్తే పల్లీల పొడి పొడి పొడిగా వస్తుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో చిన్న కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఒక పది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత పొట్టు ఒలిచిపెట్టిన శనగ్గింజల్ని వేసి మిక్సీ పట్టాలి. అయితే మనం పల్లీల పొడి పట్టేటప్పుడు సాల్ట్ ముందు వేయకూడదండి. సాల్ట్ వేస్తే ముద్ద ముద్దగా వస్తుంది. పల్లీల పొడి పట్టుకున్న తర్వాత తగినంత సాల్టు, తగినంత కారం వేసుకొని మరొకసారి మిక్సీ పట్టాలండి. ఈ విధంగా చేయడం వల్ల పల్లీల పొడి పొడి పొడిగా వస్తుంది. అదే మీరు ముందు సాల్ట్ వేస్తే ముద్దగా వస్తుంది, అంత టేస్ట్ అనిపించదండి. అంతే అండి, పల్లీల పొడి రెడీ అయినట్టే. ఈ పల్లీ పొడిని అన్నంలో వేసుకొని తినొచ్చండి. చిన్నపిల్లలు అయితే నెయ్యి వేసి ఈ పల్లీల పొడి వేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను కారం పొడి కోసం ఇందాక మిక్సీ జార్లోనే శనగ్గింజలు, వెల్లుల్లిపాయ పది రెబ్బలను వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు, కరివేపాకు ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసి ఒకసారి మిక్సీ పట్టాలి. సాల్ట్ మాత్రం లాస్ట్లో వేసుకోవాలండి. సాల్ట్ ముందు వేసుకుంటే ముద్దగా వచ్చేస్తుంది. సాల్ట్ వేసుకోకుండా ఈ విధంగా పట్టిన తర్వాత వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది.
కారం పొడికి అసలైన టేస్ట్ వెల్లుల్లిపాయను కరివేపాకేనండి. నా దగ్గర కరివేపాకు అవైలబుల్గా లేకపోతే నేను వేయలేదు. కరివేపాకు చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇందులో ఒక పెద్ద వెల్లుల్లిపాయ అయితే మంచిగా సరిపోతుంది, ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో ఈ కారం పొడి. ఈ కారం పొడిని అన్నంలో అయినా నెయ్యి వేసుకొని తినొచ్చండి, లేదా చపాతీల్లోకి అయితే ఈ కారపొడి చాలా బాగుంటుంది. చట్నీ లేకపోయినా ఈ కారపొడితో అయినా టిఫిన్ మొత్తం తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. చూసారా, ఇక్కడ కారపొడిని పట్టిన తర్వాత తగినంత సాల్ట్ వేసి కొద్దిగా చింతపండు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరొకసారి మిక్సీ పట్టి ప్లేట్లోకి తీసుకోవాలండి. వేడి మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే వేరే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. కారం పొడి వేడి మొత్తం చల్లారేంత వరకు ఈ ప్లేట్లో ఉంచి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఆరు నెలల వరకు కూడా పాడవదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి పొడి నేను ఏ విధంగా తయారు చేస్తానో షేర్ చేస్తానండి. కొబ్బరి పొడి కోసం ఎండు కొబ్బరిని తీసుకున్నాను. ఎండు కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి నాలుగు వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయండి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి పొడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. అదేవిధంగా మనం ఏదైనా ఫ్రై recipes చేసుకున్నప్పుడు లాస్ట్లో ఈ కొబ్బరి పొడి చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా కొబ్బరి పొడి కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో. అదే సాల్ట్ ముందు వేస్తే మెత్తగా అయిపోతుందండి. లాస్ట్లో మాత్రమే వేయాలి ఎప్పుడైనా సరే కారపొడిలో. ఈ మూడు రకాల కారం పొడులను పిల్లలు అన్నంలో తినడానికి కూడా చాలా బాగా ఇష్టపడతారండి. అప్పుడప్పుడు మనకి టైం లేక చట్నీ చేయం కదా, అలాంటప్పుడు ఈ కారపొడిని మనం స్టోర్ చేసుకొని పెట్టుకుంటే టిఫిన్లో కారపొడి వేసుకొని తినొచ్చు. ఈ కారపొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఎక్కువ రోజులే ఉంటుందండి. ఒకవేళ పెట్టుకోకపోయినా ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. చూసారా, నేను ఇక్కడ ఈ విధంగా స్టోర్ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నానండి. వేడి మొత్తం చల్లారిన తర్వాత మూతలు పెట్టుకోవచ్చు. చాలామంది జ్వరం తగిలినప్పుడు ఈ కారం పొడితోనే అన్నం తింటారండి. నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది, కారంగా ఉప్పగా చాలా బాగుంటుందండి. మనం ఒక్కసారి పది నిమిషాలు కేటాయించి ఈ విధంగా కారపొడులు తయారు చేసుకొని పెట్టుకుంటే మనం చట్నీ చేసుకోవాల్సినంత అవసరం కూడా ఉండదండి. వీటితోనే టిఫిన్ తినేయొచ్చు. అప్పుడప్పుడు మనకు ఓపిక లేక కూర లేకపోయినా ఇలాంటి కారపొడులతో వేసుకొనైనా అన్నం తినేయొచ్చండి, అంత బాగుంటాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. ఇందులో ఏ కారపొడి మీకు నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.